రెడీమేడ్ డ్రెస్సులు అండి, ప్యూర్ కాటను పటియాలా డ్రెస్సులు, బ్రాండెడ్ కంపెనీలు, మనకి డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి వస్తాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అన్నమాట. మన షాప్లో రెగ్యులర్గా గత నాలుగేళ్ల నుంచి రెగ్యులర్గా అమ్మే ఐటమ్ అనమాట. కంటిన్యూగా కొత్త కొత్త క్యాటలాగ్స్ వస్తుంటాయి. హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళు మనం చాలా అందుబాటులో ఇస్తామండి. ఇప్పుడు మీకు చూపించే సైజు కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. కొత్త క్యాటలాగు, కలర్ మ్యాచింగ్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉన్నాయి. పదిహేను కలర్స్, పదిహేను డిజైన్లు అండి. ఈ క్యాటలాగ్ మొత్తం పదిహేను కలర్స్, పదిహేను డిజైన్లు. డబుల్ ఎక్స్ఎల్ సైజు అవైలబుల్గా ఉంది మన దగ్గర. హండ్రెడ్ బై ప్యూర్ కాటన్ అన్నమాట. జాబ్ హోల్డర్స్, టీచర్లు, స్టూడెంట్స్, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ అయినా సరే, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా చాలామంది తీసుకుంటున్నారు. రాజస్థాన్ అంటే నెంబర్ వన్ క్వాలిటీ, గ్యారంటీ ఇస్తాం. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. చాలా క్లియర్గా వివరంగా పెడుతున్నాను మీకు వీడియోలో, ఎవరు మిస్ అవ్వద్దు. హోల్సేల్గా కావాలండి మాకు మొత్తం స్టాక్ తీసుకుంటే ఇట్లా పదిహేను డ్రెస్సులు కలిపి అంటే చాలా అందుబాటులో ఇస్తున్నాను. చీర మొత్తం అద్దాలు, మిర్రర్ వర్క్, డిజైనరీ ప్యాటర్న్, శారీ అంతా బెలూన్ డిజైన్. ఒక శారీలో ఐదారు రకాల మోడల్స్ ఇచ్చాడండి. అందులో కాంట్రాస్ట్ మ్యాచింగ్, ఎవరు మిస్ అవ్వద్దు. ఇదైతే హైలైట్, మనం మా షాప్లోనే ఫేమస్, ఎవరి గ్రీన్ ఇది. మీరు పది సార్లు అమ్మినా కూడా పదకొండోసారి మళ్ళీ అడుగుతారు ఈ ఐటమ్. కొత్త చీర అంతా అద్దాలతో డిజైనరీ ప్యాటర్న్ ఇచ్చాడు మోడల్. మేడం ఎలా ఉంది ఒక్కసారి చూడండి. మొత్తం స్టోన్సేనండి, అద్దాలతో నిండిపోయింది చీర.
చాలా బాగున్నాయండి.
కేవలం మనం ఇచ్చేది ఆరు వందల రూపాయలు. పొరపాటు కూడా ఈ రేటుకు రాదు. ఈ కంపెనీ వేరు, ఈ క్వాలిటీలు వేరు. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా రెండు చేతులు నిండుగా ఇస్తాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చీర జైట ఆరు వందల రూపాయలు.
బ్లౌజ్ వర్క్
ఇది నేను చెప్పేది ఏమండి, సింగిల్గా ఒక చీర మేము కొట్లు కాదండి. ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు హోల్సేల్గా కొంటాం. హోల్సేల్గా కొంటాం, ఎక్కువ స్టాక్ కొంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి నేను చెప్పేది. ఎక్కడో దూరాభారం నుంచి, వైజాగ్ ఎక్కడండి, హైదరాబాద్ ఎక్కడ, బెంగళూరు ఎక్కడి నుంచి వస్తున్నారు జనాలు. మీ వీడియోలు రెగ్యులర్గా చూస్తున్నామండి. స్టాక్ కావాలి నాకు అంటున్నారు. మెత్తగా భలే ఉందండి, ప్యూర్ హెవీ జార్జెట్ ఇది. ఒకటి ఓపెన్ చేద్దామండి, ముందు కలర్ చార్ట్ చేద్దాం. డార్క్ నావీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ భలే ఉందండి కలర్. బాటిల్ గ్రీన్కి sky blue colour matching, military గ్రీన్కి లెమన్ ఎల్లో కలర్, బ్రౌన్ కలర్కి డార్క్ చిలక పచ్చ, థిక్ బ్లూ కలర్కి మిలిటరీ గ్రీన్, చాక్లెట్ కలర్ అండి ఇది. థమ్స్అప్ కలరు, చాక్లెట్ కలర్కి వచ్చి టమోటా రాణి కలర్ ఇచ్చాడు. మిర్రర్ వర్క్, డిజైనరీ ప్యాటర్న్, అన్ని చీరలు వేరు, ఈ చీరల ప్రత్యేకత వేరు అండి. చీర మధ్యలో కూడా బంచి బంచిగా ఇచ్చాడు. మగ్గం వర్క్ కూడా ఎలా ఉందో అలా ఉంది.
షుబూరి డిజైన్ లాగా.
షుబూరి బెలూన్ డిజైన్, నాలుగు వరుసల అద్దాలతో ఉంది. పంచదార sarees, cut work, designery pattern. ఇదిగోండి క్యాట్లాగ్ పెద్ద చూపిస్తామండి.
బ్లౌజ్కి వర్క్ వచ్చింది ఇలా.
క్లియర్గా వివరంగా ఇచ్చాడండి. ఈ రేటుకి పొరపాటు కూడా రాదు. ఆఫర్లు పెట్టేసాం, బిల్లు రేట్లకే అమ్మేస్తున్నాం, కానీ డిమాండ్ అండి, సరుకు డిమాండ్. కేవలం ఆరు వందల రూపాయలు. బాగుందా కదా?
చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయి.
మెత్తగా స్మూత్గా ఉంది. మీరు రియల్గా చూస్తే కనుక సార్ మాకు రెండు మూడు బ్యాగులు కావాలి, ఆరు చీరలు అసలు పెద్ద విషయం కాదండి. ఒక ఇంట్లోనే తీసేసుకుంటారు. అందులో ఫెస్టివల్ టైము. మేడం చీర ఓపెన్ చేద్దామండి.
చేయండి.
మేడం వీడియో చూసి టెంప్ట్ అయ్యి చాలామంది డబ్బులు లేకపోయినా సరే నాలుగు బ్యాగులు బిల్లు రాయండి పక్కన పెట్టండి అట్లా దయచేసి ఇబ్బంది పెట్టద్దు. మీ దగ్గర డబ్బులు చూసుకొని ఎంతవరకు ఉన్నాయో, ఎన్ని బ్యాగులు వస్తాయో ఇప్పుడు లెక్క వివరం చేస్తూ మా ఫోన్ అన్నా లేకపోతే వాట్సాప్ అన్నా పెట్టండి, ఇబ్బంది పెట్టద్దు. మీ వల్ల మళ్ళీ కొనే వాళ్ళకి కూడా ఇబ్బంది అయింది. ఓకేనా? డబ్బులు చూసుకొని కన్ఫామ్ చేసుకుని నాకు ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ పెట్టి బిల్ పెట్టండి. జెన్యున్గా ఉండండి. మీరు జెన్యున్గా ఉంటే నేను ఇంకొకరికి మళ్ళీ హెల్ప్ చేయడానికి బాగుంటుంది అది. ఓకేనా? కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ అండి. మధ్యలో బెలూన్ డిజైన్, షుబూరి డిజైన్, బంచి బంచి పెద్ద పెద్ద పూలతో ఇచ్చాడు. స్టార్ డిజైన్ అండి ఇది. నక్షత్రం స్టైల్లో ఇచ్చాడు, చుట్టూతో ఇచ్చాడు. ఇదైతే ఫేమస్ అండి. ఇది మాత్రం సక్సెస్ అవుతుంది. మళ్ళీ ఉంది పళ్ళు చూసారు మేడం ఎంత పెద్దది ఇచ్చాడో. నా చెయ్యి కూడా చాలా ఇంకా పెద్దది ఉంది పళ్ళు. పళ్ళోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర మొత్తం ఇచ్చేసాడు సార్. స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. హెవీ జార్జెట్స్ మేడం గారు, ఎవరు మిస్ అవుతుంది friends. Heavy heavy designer pattern, georgette item. ఎలా ఉందండి సారీ?
చాలా బాగుంది.
చక్కటి కలెక్షన్. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల రూపాయలు. చీరాజ ఐటమ్. మన ఇంటి ఆడపిల్లలకైనా మనం మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలన్నా, వ్యాపారం పెరగాలన్నా మనం కొత్త కలెక్షన్ తీసుకెళ్ళండి, మీకు లాభం వస్తుంది. చివరి చీర వరకు మీకు ఖర్చు అయ్యింది. నేను ఎందుకు చెప్పినా అర్థం చేసుకోండి. అసలు బార్డర్ చూడండి ఎలా ఉందో మేడం, కొద్ది జూమ్ చేసుకుని. నాలుగు వరుసలు స్టార్ డిజైన్ బంచ్ బంచ్గా మెత్తగా ఉంది క్వాలిటీ. డైలీ వేర్ వాడే సిల్క్ చీర ఐదు వందలండి. బార్డర్ కానీ శారీ మొత్తం బంచ్ బంచ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ స్మూత్గా సాఫ్ట్గా ఉందండి. కాకపోతే బ్లౌజ్ ఎలా ఉంది సార్ అంటున్నారు. ఈ బ్లౌజ్ కూడా మొత్తం డైమండ్స్తో నిండిపోయింది బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి. మేడం ఇది మొత్తం బ్లౌజ్ అండి. ఎనభై పాయింట్లు పెట్టేవాళ్ళకి సరిపోయింది. పెద్ద పన్నాది ఇచ్చాడు, బ్రహ్మాండం ఉంది ఐటము.
హ్యాండ్స్కి వర్క్ కూడా రెండు చేతులకు వచ్చింది.
చేతులకి రెండు చేతులకి వస్తుంది, మంచి లుకింగ్ ఉంది. ఒకసారి శారీ ఫ్యాబ్రిక్ పట్టుకోండి మేడం. ప్యూర్ జార్జెట్టా లేకపోతే ఎలా ఉందో ఒకసారి చెప్పండి. స్మూత్గా ఉందా లేదా?
చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
మెత్తగా ఉందండి.
అసలు కట్టుకున్నా కట్టుకున్నట్టు ఉండదు.
పదిహేను వందల రూపాయలు కూడా అమ్ముతున్నారు. యాక్చువల్గా వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు, కానీ ఎందుకు పెడతాంటే దూరాభారం నుంచి ఎత్తుకుంటూ వస్తున్నారు షాప్కి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు.
స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల రూపాయలు. అసలుగా అమ్ముకున్న వాళ్ళకి బ్రాండెడ్ క్వాలిటీలు సూరత్ నుంచి డైరెక్ట్గా వస్తాయి. వదినమ్మ sarees అంటారు, సమోసా sarees అంటారు, మొబైల్ ప్యాకింగ్ అంటారు. మెత్తగా దూదున్నట్టు ఉంటుందండి. చిన్న ఆర్క్ పైపింగ్ లేస్ కూడా ఇస్తాడు బార్డరు. ఇలా ప్యాకెట్కి నాలుగు వస్తే హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి మనం హోల్సేల్గా ఇచ్చేది రెండు వందల డెబ్బై రూపాయలు. చీరా జాకెట్ రెండు వందల డెబ్బై. దీంట్లో ఇంకా తక్కువలో కూడా కావాలంటే రెండు వందల యాభైలో కూడా ఉన్నాయండి. క్వాలిటీ అయితే ఇలా ఉండదు. ఇదైతే బ్రాండెడ్ క్వాలిటీ. స్క్రీన్ షాట్ తీసుకోండి. కంపెనీ బ్రాండెడ్ ఇస్తున్న అందుబాటులో డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి కాబట్టి తక్కువ రేటుకే మీకు హోల్సేల్గా ఇస్తాం. మెత్తగా దూది లేకుండా పెట్టుబడులకి అమ్ముకోవడానికి హోల్సేల్గా కావాలంటే ఒక్కొక్క ప్యాకెట్కి నాలుగు వస్తాయండి. మేము ఇచ్చే రేటు రెండు వందల డెబ్బై రూపాయలు. నాలుగు చీరలు ఇంటూ రెండు వందల డెబ్బై రూపాయలు లెక్కేసుకోండి ఎంత పడిందో. పది వందల ఎనభై రూపాయలు పడిందండి ప్యాకెట్. ఆ ప్యాకెట్లో నాలుగు చీరలు వస్తే చాలా వివరంగా చెప్తున్నాను. చిన్న చిన్న పూల డిజైను, గులాబ్ పూలు, ఫ్లవర్ మ్యాచింగ్, డిజిటల్ ప్రింట్, చిన్న మల్లె మొగ్గల టైపు, చిన్న ఫ్లవర్స్ అన్నీ బాగున్నాయండి. ప్రతి డిజైన్ బాగుంది. డిజిటల్ ప్రింట్, కంప్యూటర్ డిజైన్స్ చాలా డిజైన్లు వచ్చినాయి. ఇక్కత్తు, పోచంపల్లి డిజైన్, లెహరియా డిజైను. అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటా ఉంటే ఒక ఐదు ప్యాకెట్లు, పది ప్యాకెట్లు, ఇరవై ప్యాకెట్లు అలా తీసుకుంటా ఉంటే మనం ఇచ్చేది హోల్సేల్గా రెండు వందల డెబ్బై రూపాయలు. ప్యాకెట్ మొత్తం రెండు వందల డెబ్బై కాదండి, ఒక చీర రేటు రెండు వందల డెబ్బై ఇంటూ నాలుగు చీరలు పది వందల ఎనభై రూపాయలు పడుతుంది. బాగున్నాయి కదా, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఫోటోలు కూడా పంపిస్తాను వీడియోతో పాటు, ఎవరు మిస్ అవ్వకండి. క్వాలిటీ ఒరిజినల్ ఇది. మూడు వందల యాభై రూపాయలు అమ్మిన ఒరిజినల్ క్వాలిటీ వదినమ్మ sarees. ప్యూర్ డోలా పట్టండి, విస్కోస్ జరీ బాటర్ వస్తుంది. హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఇట్లా సెట్ వైజ్ అమ్ముతాం. నేరేడు పండు, ఇటిరాయ్ కలరు, గాజు ఉన్న కలరు, గడప పసుపు, navy blue, mehndi colour set వైజ్గా వస్తాయి. రేటు తక్కువలో అందుబాటులో వస్తాయి. మస్టర్డ్ ఎల్లో, ఇటిరాయ్ కలరు, రత్నావళి కలరు, టమోటా రాణి కలరు. ఇది అచ్చంగా బాగుంది అండి. కలంకారీ డిజైన్లతో లేటెస్ట్గా వస్తుంది. గాజు ఉన్న కలరు, స్కై బ్లూ, పచ్చి మామిడికాయ, థమ్సప్ బ్రింజాల కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. ఇది light cream matching, love symbol type leafy pattern ఇచ్చాడండి. మ్యాచింగ్ సూపర్ ఉంది. క్రీమ్ ఫ్యాషన్ క్రీమ్ కలర్కి వచ్చేసి Thums Up colour, cement colour, పెసరంగు shade, నేరేడు పండు, ఇట్లా ఫ్యాన్సీ మ్యాచింగ్ అండి. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మనం ఒక రేట్ చేసి అందుబాటులో ఇచ్చేస్తున్నాము. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, పెట్టుబడులకి హోల్సేల్గా అయితే షాపు విజిట్ చేయండి. ఇది లైట్ క్రీమ్ కలర్ మ్యాచింగ్లోనే డార్క్ మ్యాచింగ్. ఇది నావీ బ్లూ, గాజు ఉన్న కలరు, రాణి కలరు, డార్క్ ఎమరాళ పచ్చ. కింద బార్డర్ ఏ కలర్ ఉందో పల్లో బ్లౌజ్ కూడా అలానే ఇస్తాడు. క్యాట్లాగ్ చూడండి. రత్నావళి colour, maroon colour, mustard yellow, రాణి కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. డిజిటల్ ఫ్లవర్స్ అండి. శారీ అంతా పూలు పూలుగా వచ్చేసి మోడల్గా ఇచ్చాడు. ఇట్లా కంప్యూటర్ డిజైన్ లాగా ఇచ్చాడు అండి మ్యాచింగ్. జింక బొమ్మలతో నేచర్ డిజైన్ లాగా ఇచ్చాడు. గాజు ఉన్న కలరు, రాణి colour, mustard yellow, dark bottle green combination super ఉంది matching. Digital print, flower matching, coffee colour, Thums Up colour, నెమిలి పింఛం, డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ బాగుంది కదండి.
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మిస్ అవ్వద్దు. రేటు మీకు మెన్షన్ చేస్తాం. అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడులకి హోల్సేల్గా తీసుకుంటే రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నాను. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి నేను చూపించేది.
ఇరవై ఐదు ముక్కలు కట్ట ఉంటుంది.
Pista green, brown colour, baby pink, dark కనకాంబరం కలర్ కాంబినేషన్.
అరవై ఐదు రూపాయలు పడుతుంది.
బా చీర మొత్తం గులాబులతో ఇచ్చేసాడండి. ఇది పెయింట్ కాదండి, విస్కోస్ జెరీ బార్డర్. ఇట్లా విస్కోస్ జెరీ బార్డర్ తక్కువ రేట్లో అందుబాటులో ఇస్తున్నాం. కాఫీ కలరు, నేరేడు పండు, నెమిలి వ్యంజం కలరు, డార్క్ బ్రౌన్. సూపర్ ఉన్నాయండి మ్యాచింగ్లో. క్రాస్గా నెమ్మలతో ఇచ్చాడు కలంకారీ డిజైను. ఇది మొత్తం లీఫీ ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుంది. నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు మళ్ళీ ఫోటోలు పెట్టండి అని చెప్పి దయచేసి ఇబ్బంది పెట్టద్దు. మీకు వీడియోలో క్లియర్గా డెబ్బై వేల రూపాయల మొబైల్తో మీకు వీడియో తీసి పెడుతున్నాను. ఇది కూడా బాగుంది. క్రీమ్ కలర్ మీద బ్లాక్, మస్టర్డ్ ఎల్లో, గాజు ఉన్న కలర్, టమోటా రాణి కలర్ మ్యాచింగ్ సూపర్గా ఉంది. డబ్బులు రెడీగా ఉన్నాయి, మాకు కావాలి అవసరం అనుకుంటేనే మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మీరు మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు. టెంప్ట్ అయ్యి ఫోటోలు పెట్టి సార్ మళ్ళీ పక్కన పెట్టండి అలాంటి మాటలు అనొద్దు. డార్క్ ఇటిరాయ్ కలరు, సిమెంట్ కలరు, రాణి కలరు, ఎమరాడ పచ్చ. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. సూరత్ రేటుకే మీకు గుంటూరులో హోల్సేల్గా ఇస్తా. పది, ఇరవై, యాభై, వంద అట్లా ఎక్కువ స్టాక్ కొనుక్కున్న వాళ్ళకి షాపు విజిట్ చేయండి, పక్కా హోల్సేల్ షాపు. ఇవన్నీ డోలా పట్టండి, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. జాబ్ వాళ్ళు వస్తారు, టీచర్లు, ఉద్యోగస్తులు ఎవరైనా తీసుకోవచ్చు. చీరలు మాత్రం సూపర్గా ఉంది. ఐటమ్ కూడా ప్యూర్ డోలా పట్టు. మార్కెట్లో ఎక్కడా లేని ఐటమ్ మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. బాగున్నాయి కదండి. చీర కూడా లైట్ వెయిట్, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ చీర, నైస్గా మెత్తగా భలే ఉందండి. పట్టు జరీ స్టైల్ ఇచ్చాడు.
మనకి ఎన్ని కావాలి?
మన ఇంటి ఆడపిల్లలకి పెట్టుబడులకైనా, గృహప్రవేశాలకైనా, గుడి ప్రతిష్టలకైనా, ద్వయస్తంభాలకైనా సార్ ఒక యాభై చీరలు కావాలండి, ఒక రేటు తక్కువలో అందుబాటులో రావాలంటే మనం ఫిక్స్డ్ రేటుగా అందుబాటు తగ్గించి మీకు వీడియోలో మెన్షన్ చేస్తా. స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు నచ్చిన డిజైన్ని.